రద్దు చేయాలి అమల్లోకి తెచ్చిన 4 లేబర్ కోడ్లను.
రద్దు చేయాలి. అయితే మనకు కార్మిక చట్టాలు అనేటివి, రైతు చట్టాలు అనేటివి కొన్ని ప్రభుత్వాలు ప్రవేశపెడతాయి. అందులో మనము ఒక దాదాపు 70 ఏళ్ల కింద మన కార్మికులు అమెరికా నగరంలో శ్రమ దోపిడీ జరుగుతుందని, యాజమాన్యాలు ఇష్టమున్నంత గంటలు పని చేయించుకుంటున్నాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కార్మికులు అక్కడ నిరసన తెలియజేస్తే ఆ కార్మికుల మీద ఆ యాజమాన్యాలు పోలీసు మూకలతోటి కాల్పులు జరిపించి అక్కడ కొంతమంది చచ్చిపోయినప్పటికీ వాళ్ళు ఏదైతే అనుకున్నారో, మేము ఎంతమందిని చచ్చిపోయినా కూడా 8 గంటల పని దినాల కంటే మాకు ఎక్కువ వద్దు, 8 గంటల కంటే ఎక్కువ చేయటం వల్ల మేము భార్య పిల్లలతోటి సరిగా మేము కాలం ప్రేమను గడపలేకపోతున్నాం. కాబట్టి 8 గంటలు అయ్యేంత వరకు కూడా మేము రద్దు చేసుకోము, విరమించుకోమని భీష్మించుకొని కూర్చుంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు 8 గంటల పని దినాలను అమల్లోకి తెచ్చింది. ఇట్లా రైతులు ఉదాహరణకి ఈరోజు పంటలు పండించి ఏది కూడా మన చేతుల్లో లేని పరిస్థితి ప్రభుత్వం చేతుల్లోకి ఎట్లా పోతుందంటే మన ద్వారా ఓట్లు వేయించుకొని వాళ్ళ చేతుల్లోకి మనం పెడుతున్నాం. ఇవాళ మనం పంట పండించి మార్కెట్కి వచ్చి అవి నిజంగా మన చేతులకు డబ్బులు వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితి. వర్షం వస్తే మొలకలు వచ్చుడు, మొలకలు వచ్చినాక మేము కొనమనుడు, నేచర్ కావాలనుడు, ఇలాంటి ఎన్నో ఆంక్షలు పెట్టి ఇవాళ రైతన్న నోరు కొట్టే పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అట్లా 29 కోట్లుగా మనకు హక్కులు అంటే మనం ఒక గద్దె నిర్మించుకొని మనం నిరసన తెలియజేసే హక్కులు కొన్ని ఉండేవి ఇప్పటిదాకా. ఇప్పుడు వాటిని రద్దు చేసిండు. 4 కోట్లుగా కుదించి యాజమాన్యానికి లాభం చేకూర్చేలాగా 4 కోట్లను అమల్లోకి తెచ్చిండు నిన్న రాత్రి. అవి అమల్లోకి వచ్చి ఆ కోట్లు మనకు నష్టదాయకంగా మారినాయి. అంటే యాజమాన్యం 12 గంటల పని చేయాలంటే చేయాల్సిందే. ఒకవేళ ఆయనకి ఇష్టం లేకపోతే నిన్ను తీసేస్తున్నా అంటే మనం అడిగే హక్కు లేకుండా చేసింది చట్టాలు, ఇప్పుడు వచ్చిన చట్టాలు. అమాలీలు కూడా గోదాములు ఉంటాయి, అవి గవర్నమెంట్కి సంబంధించినవి. అందులో ఒక అమాలీ లేటుకు వస్తే ఆ యాజమాన్యానికి కోపం వస్తే అతన్ని సస్పెండ్ చేసే హక్కు కల్పించింది ఇప్పుడున్న ప్రభుత్వం. అట్లా వీటిని రద్దు చేయాలని, ఏవైతే 4 లేబర్ కోడ్లను తెచ్చిండో గతంలో ఉన్న కోడ్లనే అమలు చేయాలని, గతంలో ఏది ఉండనో అదే నడిపియాలని చెప్పి మనం ఇవాళ ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇది కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేసింది. ఇది రాష్ట్రం కూడా ఇది కరెక్ట్ కాదని అనాలి, కానీ యాజమాన్యం ప్రభుత్వాలు అన్నీ ఒకటే కాబట్టి అనలేవు. అందుకని మన కార్మికులను మనమే దీన్ని సాధించుకోవాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి మళ్ళీ యథావిధి కోడ్లనే కొనసాగించాలని ఆలోచనతోటే మనం ఇవాళ ఈ నిరసన ప్రతులను, ఈ నిరసన తెలియజేస్తూ మనం ఇవాళ తగలబెట్టాలి.
రద్దు చేయాలి అమల్లోకి తెచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అమల్లోకి తెచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే కొనసాగించాలి. గత లేబర్ కోడ్లను కొనసాగించాలి. గతంలో ఉన్న లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత, హమాలీల ఐక్యత.